హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక్క చిన్న మాట చెప్పనా? మన పిల్లల్ని మనం కరెక్ట్గా పెంచుతున్నామా? లేదు. నా దృష్టిలో మన పిల్లల్ని మనం కరెక్ట్గా పెంచలేదు అని అనిపిస్తుంది నాకు. పెంచిన వాళ్ళు ఉన్నారు, 100లో ఒక 5గురు, 3గురు, 2 అలాంటి ఆణిముత్యాలు కూడా ఉన్నారు కరెక్ట్గా పిల్లల్ని ట్రీట్ చేసిన వాళ్ళు. నాకు అనిపిస్తుంది, నేను చెప్పాను. ఏం లేదండి, చిన్నప్పుడు మన లైఫ్ ఎలాగుండేది? చిన్నప్పుడు దుంపల బడిలో చదువుకున్న వాళ్ళమి చాలామంది. తర్వాత కాన్వెంట్ స్కూల్ అవి వచ్చాయనుకోండి, అక్కడికి కూడా వెళ్ళాము. కాకపోతే ఏంటంటే మనకి ఇలా రిచ్ బ్రేక్ బాక్సులు, అంటే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్లోని కష్టం విలువ తెలియకంటే మాత్రం మనం చదువుకోలేదు కదా, మనం పెరగలేదు. ఖచ్చితంగా అవే ఎథిక్స్ మన పిల్లలకు కూడా మనం నేర్పించాలి. మీరు అనొచ్చు, పిల్లలకి మనం కష్ట సుఖాలు చెప్పకూడదు కదా. ఖచ్చితంగా చెప్పాలి. అంటే చిన్నపిల్లలకి కాదు, ఒక 11-12 సంవత్సరాలు వచ్చిన పిల్లలకి అన్నీ తెలుసు. వాళ్ళకి చెప్తే ఖచ్చితంగా అండర్స్టాండ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తును మనం బాగుపరిచిన వాళ్ళం అవుతామేమో నాకు తెలిసి. మన చిన్నప్పుడు ఎలాగుండేది, పావలా ఇచ్చేవాళ్ళు. పావలాకి 5 బిస్కెట్లు, 5 స్ట్రాంగ్ బిళ్ళలు, చిన్న తాండ్ర ముక్క. మా సైడ్ అయితే పనస పళ్ళు టైం అప్పుడు పనస పిక్కలు 5. మా టైం అప్పుడు పావలా పెట్టి బ్రేక్ అదే మాకు. అంటే బ్రేక్ బాక్సులు ఉండేవి కాదు, కొనుక్కునే వాళ్ళం బ్రేక్ అయిన తర్వాత. అంటే ఇంటర్వ్యూలు అనేవాళ్ళం. ఇంటర్వ్యూలు అయిన తర్వాత అది కొనుక్కునే వాళ్ళం. ఏ రోజు కూడా బ్రేక్ బాక్సులు పెట్టేదే లేదు. ఇప్పుడు అలాగేంటి, రిచ్ బ్రేక్ బాక్సులు, dry fruits, fruits, costly costly foods పెడుతున్నాము. అలాగనే మన పిల్లలకి పెట్టొద్దు నేను అనడం లేదు, కష్టం విలువ చెప్పండి అంటున్నాను. ఒక 12 సంవత్సరాలు దాటిన పిల్లడు ఖచ్చితంగా అన్నీ వాడికి తెలుస్తాయి. అలాంటి వాళ్ళకి చెప్పినా పర్లేదు, అంతకు మించి చిన్నపిల్లలకి మనం చెప్పకూడదు, చెప్పినా వాళ్ళకి అర్థం కాదు. మనం అలా బతికేవాళ్ళం. ఇప్పుడు ఆ పిల్లలు అలాగున్నారేంటి? ఏ పిల్లలైనా కొంచెం కష్టం అయితే మనమే ఓ ఏమైపోతుందా అని తెగ ఫీల్ అయిపోతున్నాం. ఆ స్కూల్లో టీచరు మామూలు కొట్టినా సరే ఇంటికి వచ్చి కొట్టారంటే ఆ టీచర్ని 100 తిట్లు తిడుతున్నాం, లేకపోతే వెళ్ళి అక్కడ గొడవ పెట్టేసుకుంటున్నాం. అవునా కాదా? ఇంట్లో మనం కూడా కొడుతున్నాం కదా, కానీ ఎవరో మన పిల్లడి మీద చేసేసరికి మనకెంతో కోపం వచ్చేస్తుంది. అవునా? ఇది కరెక్ట్ కాదేమో అనిపిస్తుంది నాకు. పిల్లల్ని చాలా బాగా ట్రీట్ చేయాలి. ఎందుకంటే ఇవాళ రేపు పొద్దున్న కాంపిటీషన్ ఎలాగుంది చెప్పండి, ఎంత దారుణంగా ఉంది. ఒకప్పుడంటే చదువుకున్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటున్నారు.
చదువుకుంటున్నారా? అంటే కాంపిటీషన్ ఎంత, ఇప్పుడిప్పుడు డిగ్రీలు చేసి ఎంతోమంది ఖాళీగా ఉన్నారన్నమాట. ఇంజనీరింగ్లు చేసి డిగ్రీలు చేసి ఖాళీగా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో, చాలామంది ఉన్నారు. అలాంటిది మన పిల్లలకి టైం వచ్చేసరికి ఇంకా వాళ్ళు ఇంకెంత డెవలప్ అవ్వాలో, వాళ్ళ బ్రెయిన్లు ఎంత షార్ప్గా పనిచేయాలో, ఎలాంటి కష్టం నష్టం అన్నీ వాళ్ళకి చెప్పాము అనుకోండి, రేపు పొద్దున్న వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ బ్రెయిన్లో ఖచ్చితంగా ఉంటుందేమో నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది చెయ్యాలి, ఇలా కష్టపడాలి అనే ఉద్దేశంతో ఉంటారేమో. ఒక పిల్లాడు ఒక స్కూల్ నుంచో, సారీ అండి, ఒక డిగ్రీ నుంచి రిలీవ్ అయ్యాడు అనేసి అంటే వాడికి నాలెడ్జ్ ఉండాలి. మార్క్స్ ఇంపార్టెంట్ కాదు, నాలెడ్జ్, స్పోకింగ్ స్కిల్స్ ఉండాలి, మాట్లాడే స్కిల్స్ ఉండాలి. నలుగురిలో ఎలా మెయింటైన్ అవ్వాలి, నలుగురిలో ఎలాగ మా పిల్లలు తిరగాలి, నలుగురిలో ఎంత బాగుండాలి, అవి ఖచ్చితంగా పిల్లలు నేర్చుకోవాలి. అవన్నీ మనం పిల్లలకి ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళు బయట స్కూల్ నుంచి సగం నేర్చుకుంటారు, ఫ్రెండ్స్ నుంచి సగం నేర్చుకుంటారు, బయట సమాజం నుంచి సగం నేర్చుకుంటారు. ఇదంతా నేర్చుకున్నది ఒక ఎత్తు అయితే, ఇంట్లో మనం పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేస్తాం. పిల్లలతో ఎక్కువసేపు మన ఇంట్లో ఉంటారు కదా, మనతో పాటు ఉంటారా లేదా? ఉన్నంతసేపు అయినా సరే పేరెంట్స్ కూడా కొన్ని ఎథిక్స్ అనేవి వాళ్ళకి నేర్పించాలి. అవునా కాదా? నిజం చెప్పండి. మన టైంలో అంత దారుణంగా ఉండేది పరిస్థితి. అలాంటిది వాళ్ళకి ఎంత చక్కగా కార్పొరేట్ స్కూల్లో వేలుకి వేలు ఫీజులు కట్టేసి చక్కగా ఇక్కడ బస్సు ఎక్కిస్తే అక్కడ స్కూల్లో దిగుతారు. కొన్ని స్కూల్లో అయితే ఏసీ రూములు. అసలు కష్టం వీళ్ళు వెంట ఏంటో తెలియకుండా మనం పిల్లలు పెంచుతాం. కరెక్టే, వాళ్ళకి చీమ కుట్టినా వాళ్ళకి ఏదైనా మనం తట్టుకోలేము. బాధ కూడా తెలియాలి వాళ్ళకి. బాధ తెలిస్తేనే కదా రేపు పొద్దున్న వాళ్ళు ఎలాగ నెగ్గగలరో తెలుస్తుంది. అది నా అభిప్రాయం. మీరేమంటారో చెప్పండి. నేను కరెక్ట్గా మాట్లాడానా, రాంగ్ ఏమైనా మాట్లాడానా పిల్లల విషయంలో?